To Sandhya's cuisine. ఈరోజు చాలా హెల్దీ వెజిటేబుల్ ఏమై ఉంటుంది? ఎస్, కాకరకాయ. కాకరకాయ రెసిపీ వండబోతున్నాను. కాకరకాయ పులుసు పెట్టి వండుతున్నాను. ఓకే, గిన్నె పెట్టేశాను, స్టవ్ వెలిగించాను, గిన్నె వేడయింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేస్తాను. నూనె ఆల్మోస్ట్ వేడైపోయింది. వెరీ వెరీ సింపుల్ రెసిపీ అండి. దీనిలో నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. మెంతికూర వేసాను. మెంతికూర లేనప్పుడు మెంతి పొడి వేసుకోవచ్చు. మెంతి పొడి కూడా లేనప్పుడు మెంతులు తాలింపులో వేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. ఈ మెంతి కూరని ఆయిల్లో బాగా వేగనీయాలి. మంచి స్మెల్ వస్తుంది. మెంతి మెంతికూర వేగాక ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి కాకరకాయ రెసిపీలో, ఎందుకంటే వాటి చేదుని ఈ తీపి, ఉల్లిపాయల్లో ఉన్న తీపి తగ్గించేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కాకరకాయలు చాలామంది పైన దీన్ని గీరేసి లోపలున్న ఓన్లీ పల్ప్ని మాత్రమే తీసుకుంటారు. ఈవెన్ లోపల ఈ గింజ పార్ట్ ఉంటుంది కదా, ఈ పల్ప్ కూడా, ఇది కూడా తీసేసి ఓన్లీ ఈ పార్ట్ ఈ పార్ట్ తీసేసి వండుతుంటారు. బట్ నా సజెషన్ ఏంటంటే కాకరకాయలో ప్రతీది కూడా వాల్యుయబులే, అందుకని దాంట్లో ఏ పార్ట్ని కూడా నేను మిస్ చేయను. కాబట్టి కాకరకాయలు శుభ్రంగా కడుక్కోవడం అనేది ఇంపార్టెంట్. శుభ్రంగా కడుక్కొని ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే కాకరకాయని ముందుగా ఉడికించి తీస్తారు. నీళ్ళల్లో ఉడికించి తీస్తే చేదు పోద్దని. అసలు చేదు ఎందుకు పోవాలి? దాని గుణమే చేదు. మనం ఆ చేదు వల్లే కదా మనకి హెల్త్. కాబట్టి ఒక్కోసారి దాన్ని అట్లా మెడిసిన్ లాగానే తీసుకోవాలి. చేదు ఉన్నప్పటికీ పులుసులో ఆ చేదు ఏమీ ఏర్పడదు. పులుసు, ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవటము, ఇవన్నిట్లో ఆ చేదు తగ్గిపోతుంది. కాబట్టి కాకరకాయలో ఏ పార్ట్ కూడా మిస్ చేయకుండా వేసుకొని వండుకోండి. అల్లం వెల్లుల్లి ప్రిఫర్ చేసేవాళ్ళు ఈ స్టేజ్లో వేసుకోవాలి. బట్ నేను వేయట్లేదు, ఎందుకని నేను పులుసుల్లో అల్లం వెల్లుల్లి వాడను. ఇక్కడ కొంచెం హింగుని మాత్రం యాడ్ చేస్తాను. కొంచెం హింగేసాక స్మెల్ అదిరిపోతుంది.
అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఇందులో కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకుంటే పులుసులోకి బాగుంటాయి. ఫ్రైలోకి అయితే చక్రాల్లాగా, లేదంటే వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కాకరకాయలు నూనెలో మంచిగా వేగాలి. నేను ఇప్పుడు లిడ్ పెట్టేసి తొందరగా కుక్ అవ్వడానికి లిడ్ పెట్టేసి దీన్ని ఫ్రై చేస్తాను అన్నమాట. ఈలోపు నానబెట్టుకున్న చింతపండు పలుపు తీసుకోవచ్చు. నూనె ఎక్కువ పోసుకుంటే పర్వాలేదు, బట్ నూనె తక్కువ పోసుకుంటే కొన్ని కొన్ని నీళ్లు చిలకరించుకుంటూ కుక్ చేయాలి. ఒకసారి కలుపుకుందాము. ఏ రెసిపీ అయినా అడుగంటితే టేస్ట్ ఉండదు, కాబట్టి అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఒకవేళ పడితే ఇలా క్లియర్ చేయాలి, లేదంటే అది అట్లనే మాడుతూ మాడుతూ డార్క్ అయిపోతుంటుంది. కొన్ని నీళ్ళు చిలకరించి కుక్ చేస్తాను, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా. లైట్గా నీళ్ళు చిలకరించాను. ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేసి కుక్ చేస్తాను. సాఫ్ట్ అవ్వాలి, కాకరకాయ మెత్తబడాలి. పచ్చిగా ఉంటే ఉడకకపోతే చాలా చేదు ఉంటుంది, తినబుద్ధి కాదు. కాబట్టి మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొన్ని పొడులు వేస్తాను. అవి ఏంటంటే జీలకర్ర, మెంతి అండ్ ధనియాలు. ఈ మూడు కొంచెం కొంచెం పొడులు వేస్తాను అన్నమాట. ఒక స్పూను ధనియా పౌడర్, కొంచెం మెంతి, ఎందుకంటే మెంతి కూర వేసాను కాబట్టి కొంచెం జీలకర్ర పొడి. ఇవన్నీ మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు మిక్స్ చేసేసి ఆ తర్వాత చింతపండు రసం దీంట్లోకి వదులుతా. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసాను కదా, ఎంత స్మెల్ వస్తుందో ఇప్పుడు దీనిలో. ఇప్పుడు ఇక పొడులు వేసినాక ఎక్కువసేపు వెయిట్ చేయకుండా చింతపండు పులుసు చిక్కడిది అయితే ఇందులో పోసాను ప్రస్తుతం.
పల్ప్ తీయగా మిగిలిన చింతపండు పిప్పి దీంట్లో పులుసు పోసేసాను. ఇప్పుడు ఉప్పు కారం వేసేసి ఉడికించుకోవాలి. ఇక దీంట్లో కొంచెం నువ్వుల పొడి వేసుకుంటారు, బట్ నేను వేయట్లేదు. అది నువ్వుల పొడి వేస్తే దీని టెక్స్చర్ మారిపోతుంది, అందుకని నేను వేయట్లేదు. ఇది పులుసు కాబట్టి ఒక స్పూను గొడ్డు కారం వేసాను, ఒక స్పూన్ ఏమో మసాలా కారం కూర కారం వేసాను, అండ్ ముప్పై స్పూను ఉప్పు వేసాను. కారం పులుసులో ఎక్కువనే పడుతుంది, సో ఎక్కువ క్వాంటిటీనే వేసాను. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. స్మెల్ అయితే బాగా వస్తుంది. చేదుగా ఉంటే పిల్లలు తినరు అనుకుంటే దీంట్లో కొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఎలాగూ మనం పులుసులో కొంచెం బెల్లం వేస్తాం కదా, కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే మనం మంచి ఫ్లేవర్స్ ఉన్న మసాలా యాడ్ చేసాం కాబట్టి, ధనియా, జీరా అండ్ మేతి. సో ఇక్కడ ఇది రెడీ అయిపోయింది. ఒకవేళ దీంట్లో మీరు ఆయిల్ ఎక్కువ పోసి ఉంటే కనుక మంచి ఆయిల్ పైనకు వచ్చేసేది ఈ పాటికి. ఇక దీన్ని మనం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం బెల్లం వేసేస్తాను. ఇంత బెల్లం వేసాను అండ్ కొత్తిమీర చల్లేసాను. ఇప్పుడు దీన్ని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయింది. ఇది కాకరకాయ పులుసు, చాలా బాగుంటుంది. Must try. Compulsory వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్రతిసారి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.